Karimnagar సిరి జ్యువెలర్స్ లో అదిరిపోయే బ్రైడల్ కలెక్షన్స్ మీకోసం. త్వరపడండి. Siri jewellers, tower circle, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ప్రస్తుతం మనం కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాము. ఇక్కడికి చాలా మంది పేషెంట్స్ వస్తుంటారు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, సిరిసిల్ల నుంచి, పెద్దపల్లి నుంచి, ఈ చుట్టుపక్కల ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అందరూ కూడా ఈ హాస్పిటల్కి రావడం జరుగుతుంది పేషెంట్స్. సో వీళ్ళందరికీ కూడా ఓపీస్ విభాగంలో దాదాపు రోజుకు ఒక 500 ఓపీస్ అలా ఉంటాయి. సో వీళ్ళందరూ క్యూలో నిలబడి ఓపీలు తీసుకోవాలంటే ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి చాలా కష్టం అవుతుంది ఆ టైంలో. సో అలాంటి వాళ్ళ కోసం రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ హాస్పిటల్లో క్యూఆర్ కోడ్ స్కాన్ విధానాన్ని ప్రవేశపెట్టింది. సో ఎవరైనా ఓపీ తీసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా దాన్ని స్కాన్ చేస్తే మనకు ఓపీ నెంబర్ ఏంటి, ఏ టైంకి అనేది ఫుల్గా డీటెయిల్స్ వస్తాయి. సో దీనివల్ల ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది, ఒకవేళ వృద్ధులు లైన్లో నిలబడలేని వాళ్ళకు హెల్ప్ అవుతుంది, చాలా మంది మహిళలకు కూడా ఇది హెల్ప్ఫుల్ గా ఉంటుంది. సో ఏంటి మరి ఆ క్యూఆర్ కోడ్, ఎందుకు అది ప్రవేశపెట్టడం జరిగింది, దానివల్ల యూజెస్ ఏంటి అనే విషయాలన్నింటి కూడా ఇప్పుడు ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's come. ప్రస్తుతం మనం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాము, కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్లో. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా మంది పేషెంట్స్ వస్తుంటారు రోజు కూడా. ఓపీ కోసం చాలా కొన్ని వందల ఓపీస్ ఉంటాయి. సో వాళ్ళందరూ లైన్ లో నిలబడి ఓపీ టైం వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాలి. అవన్నీ కాకుండా ఇక్కడ కొత్తగా క్యూఆర్ కోడ్ స్కాన్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఆ కోడ్ ని స్కాన్ చేసి వాళ్ళ ఓపీ నెంబర్స్ పొందొచ్చు అనమాట. సో అసలు ఏంటి మరి ఇది, ఎందుకు క్యూఆర్ కోడ్ పెట్టడం జరిగింది, సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, వ్యాధిగ్రస్తులకు కానివ్వండి, వచ్చే పేషెంట్స్ కానీ దీనివల్ల ఏం యూజ్ ఉందనే విషయాలన్నీ ఇక్కడ డాక్టర్ ప్రశాంత్ గారు ఉన్నారు. సో ప్రశాంత్ గారిని అడిగి మనం క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి, ఇది ఎందుకు క్యూఆర్ కోడ్ పెట్టడం జరిగింది, దానివల్ల యూజ్ ఏంటి?
సో ఇక్కడ ఏంటంటే మనది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్స్లో కంటే ఇది పెద్ద హైయర్ సెంటర్. సిరిసిల్ల నుంచి కానీ పెద్దపల్లి నుంచి కానీ ఇక్కడికి కేసెస్ రిఫర్ అవుతాయి. ఇంకా చుట్టుపక్కల ఉన్న పేషెంట్స్ కూడా చాలా మంది వస్తుంటారు. సో ఏమవుతుంది అంటే పేషెంట్కి సర్వీసెస్ తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. క్యూలో కంటిన్యూస్గా నిల్చునే బదులు ఈ క్యూఆర్ కోడ్ పెట్టడం వల్ల ఈజీగా వాళ్ళు స్కాన్ చేసుకొని ఓపీ తీసుకొని డైరెక్ట్ ఇక్కడికి వస్తే రిజిస్టర్ చేస్తే మేము చూడగలుగుతున్నాము. సో ఇలా అయితే వాళ్ళు టైంని సేవ్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా మనము ట్రీట్ చేయాల్సిన దానికి వీలుగా ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు మన ఆభా కార్డ్ కదా, సో ఇది నేషనలైజ్డ్గా రికార్డ్ అవుతుంది. ఎన్నిసార్లు ఫాలో అప్ అవుతున్నారు, వాళ్ళ హెల్త్ రికార్డ్స్ అన్ని ప్రాపర్గా ఉంటాయి. సో ఈ క్యూఆర్ కోడ్ పెట్టడం వల్ల ఇది ప్రాపర్ ఇన్నోవేషన్. ఇంకా పేషెంట్ బెటర్మెంట్ కోసం యూజ్ అవుతుంది.
అంటే వీళ్ళ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అన్ని అక్కడ వస్తాయి. పేషెంట్ ఎన్నిసార్లు హాస్పిటల్కి వచ్చిందో అవి కూడా తెలుస్తాయి.
అన్నీ వస్తాయి. అన్నీ వస్తాయి.
ఇప్పుడు ఎమర్జెన్సీలో ఎలా యూజ్ అవుతుంది సార్ ఈ క్యూఆర్ కోడ్ అనేది?
ఆ టైం సేవ్ అవుతుంది ఆబ్వియస్లీ. ఇప్పుడు పేషెంట్ కండిషన్ కొంతమంది స్టేబుల్ ఉండొచ్చు, కొంతమంది స్టేబుల్ ఉండకపోవచ్చు. సో ఇప్పుడు ఒక అన్స్టేబుల్ పేషెంట్ ఉండి అతను ఓపీ తీసుకొని రావడం ఇవన్నీ ఇబ్బంది అవుతుంది. సో ఇట్లా క్యూఆర్ కోడ్ ఉండడం వల్ల స్కాన్ చేసుకొని వెంటనే మా దగ్గరికి వస్తే ఇట్లా రిజిస్టర్ చేసి అప్పుడే ఫాలో అప్ చేయడానికి కుదురుగా ఉంటుంది, వీలుగా ఉంటుంది దానికి.
Thank you sir. నమస్తే. ఎంతమంది మార్నింగ్ నుంచి క్యూఆర్ కోడ్ స్కాన్ చేశారు? దీనివల్ల యూజ్ ఏంటి సార్? ఈ అబా అంటే ఏంటి అసలు? అది చాలా మందికి అర్థం కావట్లేదు, ఏంటి క్లియర్ గా చెప్పండి.
ఆబా అంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ మేడం. ఆబా అంటే ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్, అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ హెల్త్ అకౌంట్ అంటారు. ఇప్పుడు మన స్టేట్ ఉంటుంది కదా, మన ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి అయినా కానీ వాళ్ళకి హెల్త్ గురించి వాళ్ళ ఆర్థోనా ఏ వాళ్ళ హెల్త్ ఏ చూపించుకున్నారు అనేది డాటా అనేది అందులో గ్యాదర్ అవుతుంది అన్నట్టు.
ఏ జబ్బుకు చూపించుకున్నారు అనేది.
ఎస్, దేని గురించి అని. ఇప్పుడు మనకు క్యూఆర్ కోడ్ అంటే ఇప్పుడు లైన్ ఉంటుంది కదా, ఒక 100-200 మెంబర్ లైన్ ఉంటుంది. అటువంటిప్పుడు ఇప్పుడు ఎడ్యుకేట్ పర్సన్స్ ఫోన్ ఉందనుకో వాళ్ళ దగ్గర, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే డైరెక్ట్ వచ్చి వాళ్ళు ఓపీ తీసుకొని వెళ్ళొచ్చు అన్నట్టు. ఈ లైన్లో వాళ్ళకి టైం వేస్ట్ కాకుండా ఇక్కడే, దానివల్ల I use అన్నట్టు. క్యూఆర్ కోడ్
అన్ని డీటెయిల్స్ అన్ని వీళ్ళకి తెలుస్తాయి. ఇప్పుడు అబా అనే కార్డు ఉంది కదా, సో వాళ్ళు స్కాన్ చేసుకొని వెళ్తున్నారు, దాంట్లో ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుందంట కదా, ఎలా అది?
మేము చెప్తాం కదా వాళ్ళకి, వాళ్ళు ఏది అడిగినా కూడా డాటా మేము చెప్తాం.
ఎంతమంది యూజ్ చేసుకుంటున్నారు రోజుకి క్యూఆర్ కోడ్ స్కాన్?
ఒక 400 నుంచి 500 యూజ్ చేసుకుంటాం.
400 నుంచి 500 మెంబర్స్ యూజ్ చేస్తున్నారు. ఎన్ని ఓపీస్ ఉంటాయి సార్ నార్మల్ గా?
900 to 1000 ఉంటాయి.
రోజు 900 to 1000 OPs లో 400 to 500 QR use చేస్తున్నారు. అంటే అవగాహన వస్తుంది public. Okay okay, thank you sir. మొత్తానికి ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో క్యూఆర్ కోడ్ స్కాన్ విధానం. మీరు ఇక్కడ చాలా మంది చూడొచ్చు, నిలబడలేని వాళ్ళు ఎవరైనా వృద్ధులు ఉన్నా కూడా వాళ్ళ మొబైల్ ఉంటే ఖచ్చితంగా క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేస్తే మనకు ఓపీ నెంబర్ అనేది వస్తుంది. సో మన నెంబర్ వచ్చేదానికి కూడా మనం రిలాక్స్ గా ఉండొచ్చు. సో ఈ లైన్ లో నిలబడి వేచి ఉండాల్సిన అవసరం లేదు. సో ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే డెఫినెట్ గా ఇక్కడికి వచ్చి క్యూఆర్ కోడ్స్ తెలుసుకొని అవి స్కాన్ చేసుకోవాలని కోరుకుంటూ కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.